ఉండలేవా కొంతసేపు ఉండు, నేనేదో మాట్లాడుతా ఉన్నాను, కొంతసేపు ఉండు, మళ్ళీ పెడతా. అదిగోండి మా ఆయన గురించి ఇట్లా ఏదో మీతో ఏదో చెప్పుకుందామని నేను ఇక్కడ కూర్చుంటే మా ఆయన ఏదో అరుస్తున్నాడు. ఏం చెప్దాం అనుకుంటానంటే, మా కోడలండి, మా కోడలు పెళ్ళికి పోయిందా, నాకైతే పొద్దే పోవటం లేదు. అదైతే అట్లత్తా అదత్తా ఇదత్తా నాతో రెండు తిట్లు తిని దాంతో నేను అరిసి అలా ఉంటే ఇల్లంతా పెద్ద సందడిగా ఉండేదండి. పిల్లలు నానమ్మ నానమ్మ అంటే వాళ్ళు నా పని చేయండి ఈ పని చేయండి అరుస్తూ ఉంటే అదొక సందడిగా ఉండేది. అలా వాళ్ళు లేని దానికి పెద్ద ఇంట్లో వెలితిగా ఉందండి. ఎలా ఉందో చెప్పలేను నేను. ఎలా ఉందని మీరు అడిగితే, అంటే నేను ఇది మీరు ఏదో రీల్ కోసం చెప్తాంది అనుకోవద్దండి, నిజంగానే చెప్తున్నాను. వాళ్ళు లేని దానికి ఇల్లంతా బొట్టు లేని ముఖం ఎలా ఉంటుందండి మనకి, అలా ఉందండి. ఇల్లంతా బోసిపోయినట్టుంది. ఇంత పెద్ద ఇంట్లో మేమిద్దరు, ఆయన అంతకు ఆయన, నా అంతకు నేను, ఇలా ఉన్నామండి. అందుకు ఇంట్లో ఒక నలుగురు మనుషులు లేనిది ఇల్లు కళే ఉండదండి. ఎంత ఉంటే మాత్రం ఏం చేస్తామండి? ఏమి ఇంత ఇల్లు పెట్టుకొని ఇంక మనమేమన్నా కట్టుకొని పోతామా? లేదండి, నలుగురు మనుషులు ఉండాలా. అలాగే ఆ పాప లేకుంటేనే నేను ఉండలేకపోతున్నాను. నిజమండి, అది ఈరోజే కాదు, నేను ఈరోజు చెప్తున్నాననే కాదు, ఎప్పుడూ ఆ పాప లేకోకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో అన్యోన్యంగా ఉండే భార్యాభర్తలు పిల్లలు పుట్టిన తర్వాత కూడా విడిపోతూ ఉంటారు. ఎలా విడిపోతారండి? పిల్లల్ని ఆలోచించరా? ఆ సంసారం ఆలోచించుకోరా? చిన్న చిన్న దాంట్లో విడిపోతారు. కానీ అప్పటికి బాగానే ఉంటుందండి. తర్వాత వాళ్ళు అన్నీ తెలుసుకునే లోపల సమయం మించిపోయి ఉంటుందండి. వీళ్ళు దూరం అయిపోయి ఉంటారు. తర్వాత మగోళ్ళు పెళ్ళే చేసుకుంటారు. ఇలా అయిపోతుందండి. మగోళ్ళు కూడా అంతే. ఏమవుతుందంటే భార్య లేకోకుండా కొన్నాళ్ళు బాగుంటుంది, తర్వాత భార్య విలువ తెలుస్తుంది. కాబట్టి భార్య భర్తలు ఎవరైనా కానీ విడిపోకోకుండా పిల్లల కోసం కలిసి ఉండండి. ఇలా విడిపోతే మా మాదిరి చూడు, ఇంట్లో ఎవ్వరు లేకోకుండా ఏం చేస్తామండి? విడిపోయి మాత్రం మీరు మాత్రం చేసేది ఏమి ఉండదు. ఆ భార్య ఈ భార్య చూసుకోలేకుండా ఇంకో భార్య ఏమి నెత్తిన పెట్టుకోదు. ప్రతి ఒక్కరూ అంతే. మొగుడు, ఈ మొగుడు లేకోకున్నాడు మనం బతకచ్చు అనుకుంటాం. కాదండి, నలుగురితో మనం అనిపించుకోవాల్సి వస్తుంది. మంది తప్పు లేకోకోకున్నా అయ్యో అది ఇది మొగుడు వదిలిపెట్టేసి వచ్చింది, విడాకులు ఇచ్చింది, పిల్లల్ని వదిలిపెట్టి ఎమ్మకు తెలివి లేదా, అది లేదా, ఇది లేదా అని ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. కాబట్టి మనకి భర్త ఉంటేనే మనకి గౌరవము, అలా భార్య ఉంటేనే మొగోనికి సంతోషము. కాబట్టి మీరు పిల్లల్ని దూరం చేసుకొని సంసారాలు నాశనం చేసుకొని చేయొద్దండి. కలిసిమెలిసి ఉంటేనే అందమండి. మేము ఈ వయసులో చూడండి, ఆయన ఆడా నేను ఈడా, ఏమన్నా నా పిల్లలు లేకోకుండా ఎలా ఉన్నాము చూడండి, దిక్కులేని వాళ్ళు అక్కట్లు ఉన్నాము. అలా మీరు కాకూడదు కదండి. మనకి లాస్ట్ వరకు కలిసి ఉండేది ఒక నలుగురు మనుషులండి. నలుగురు మనుషులతో, పిల్లలతో, అందరితో, భార్య భర్తలు అంతా కలిసిమెలిసి ఉండండి ప్లీజ్ అండి.